హలో ఫ్రెండ్స్, ఈ vlog వచ్చేసి vinayaka chavithi రోజు మేము పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా టూ త్రీ డేస్లో పోస్ట్ చేయాల్సిందే, బట్ ఏంటంటే మనకి చుట్టూ మూవీ సౌండ్స్ వల్ల ఏంటంటే నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా కష్టమైంది అనమాట. సో మూవీ సౌండ్స్ ఉంటే వీడియోకి ప్రాబ్లం అవుతుంది, కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి అని. సో ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంక మార్నింగ్ ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మాకు వచ్చేసి మేము వినాయక చవితి మాకు వచ్చి రాదంట. సో దానికని మామూలుగా దీపం పెట్టేసి దేవుడి మూల ప్రసాదం వండేసి పెట్టేస్తాము, ఇంకేం చెయ్యము ఇంకా. సో ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వీధిలో అందరూ కూడా వాళ్ళ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ వినాయకుడి దగ్గర పందిరి దగ్గరికి అయితే వచ్చేస్తారు. సో వచ్చేసి ఇంకా అక్కడ కూడా కావాల్సిన ఏర్పాట్లు చేసేసి ఇంక ఇక్కడ కూడా వినాయకుడిని పూజిస్తారన్నమాట. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు అన్నమాట. సో రే ఆ వీధిలో ఉన్న వాళ్ళు కానీ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఈ పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి బొమ్మ ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తూ ఉంటారు. సో ఈ ఇయర్ మటుకు వినాయకుడు చాలా అందంగా ఉన్నారు. సో మంచి కలర్ అన్నమాట, వైలెట్ కలరు. ఇంకా వినాయకుడి బొమ్మ ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఫస్ట్ ముందుగా తొలిగా పూజ చేసుకుంటారు. సో వాళ్ళు చేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఆ వీధిలో వాళ్ళు వస్తారు కదా. సో ఎవరికి వాళ్ళు వాళ్ళు సొంతంగా మళ్ళీ పూజలు చేస్తారన్నమాట వినాయకుడికి. తర్వాత పిల్లల చేత కూడా దండం అది పెట్టించేస్తారు. సో అందరికీ ప్రసాదాలు అయ్యి ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్గానే అందరూ ఫొటోస్ అయ్యి దిగేస్తారన్నమాట. సో ఈ వినాయకుడు పందిరి కట్టడానికి పిల్లలు అయితే మటుకు చాలా కష్టపడ్డారు. రోజుకి స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఫోర్ థర్టీ ఆ టైంలోనే వాళ్ళు ఒక గంట వరకు అలాగా స్పెండ్ చేసేవారు అనమాట. అంటే వాళ్ళ ఏజ్ గ్రూప్కి ఇది చాలా గొప్ప విషయం అని చెప్పచ్చు. ఆల్రెడీ వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో ఈ ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా చేశారన్నమాట. నెక్స్ట్ ఇయర్ కూడా వీళ్ళు ఇంకా మళ్ళీ వినాయక పందిరి వేసేసి నెక్స్ట్ ఇయర్ కూడా సెలబ్రేట్ చేయాలని మనందరం కోరుకుందాం. వీళ్ళందరూ బాగా చదువుకోవాలని చదువుకోవాలని చూసిన ప్రతి ఒక్కరు బ్లెస్ చేయండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పిల్లల కష్టానికి ఒక లైక్ వేసుకోండి, కామెంట్ కూడా చేయండి. అండ్ వినాయకుడు బొమ్మ ఎలా అనిపాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ బొమ్మ అనిపేటప్పుడు కాళికామాత వేషం అయితే పెట్టారన్నమాట. సో అది ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. Thanks for watching once again. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye.